Hello అండి, welcome to NEELA'S FOOD KITCHEN. ఈరోజు మన కిచెన్లో కొబ్బరి పాలతో వెజిటబుల్ పులావ్ ఎలా చేయాలో చూద్దాం. ఈ రెసిపీ చాలా సింపుల్ అండి. ఇంట్లో ఎప్పుడైనా కొబ్బరి చిక్కలు రెడీగా ఉంటే ఇంట్లో ఉన్న వెజిటేబుల్స్తోనే సింపుల్గా చేసుకోవచ్చు. సో లేట్ చేయకుండా రెసిపీ చూసేద్దాం. ముందుగా ప్యాన్లో 3 టేబుల్ స్పూన్ల నెయ్యి లేదా నూనె వేడి చేసుకోండి. కానీ నెయ్యి వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు 5 నుంచి 6 లవంగాలు, 4 యాలకులు, 1 ఇంచు దాల్చిన చెక్క, ఒక అనాస పువ్వు, బిర్యానీ ఆకు వేసి కొంచెం వేగిన తర్వాత 2 మీడియం సైజ్ ఉల్లిపాయలు, 2 పచ్చిమిర్చి వేసి ఒక నిమిషం వేపండి. 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి. ఇందులో ఒక పెద్ద సైజు బంగాళదుంప, ఒక క్యారెట్ వేసి 2 నిమిషాలు సిమ్లోనే వేయించండి. హై ఫ్లేమ్లో పెడితే అన్నీ మాడిపోతాయి మసాలాలన్నీ. ఇప్పుడు కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసి వేయించుకోండి. మీ దగ్గర బీన్స్ లేదా బఠానీ ఉన్నా ఇందులో యాడ్ చేసుకోండి, నేనైతే వేయలేదండి. ఇప్పుడు ఒకసారి మూత పెట్టి సిమ్లోనే ఉంచి వేయించుకోండి. 2 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు కొంచెం కసూరి మేతి కొంచెం నలిపి వేయండి. ఇంకా హాఫ్ టీ స్పూన్ గరం మసాలా కూడా వేసి వేపుకోండి. ఇది బాగా వేగిన తర్వాత ఒక గ్లాస్ నార్మల్ రైసేనండి, నేను 1 గంట పాటు కడిగి నానబెట్టి వేసానండి. ఇది కూడా 2 నిమిషాల పాటు వేయించుకోండి. వేసి వేయించుకొని ఒక్కసారి మూత పెట్టుకోండి. మసాలాలన్నీ రైస్లోకి బాగా పడుతుందండి. ఇప్పుడు ఒకసారి మూత తీసి కలుపుకొని ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసుల కొబ్బరి పాలు వేయాలండి. నార్మల్ రైస్కి అయితే, ఇన్ కేస్ బాస్మతి రైస్కి అయితే ఒక గ్లాస్కి 1.5 గ్లాస్ వేయండి, కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోండి. మూత పెట్టుకొని 5 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకోండి. సరిపడా సాల్ట్ కూడా వేసుకోండి. ఇప్పుడు ఒకసారి బాగా కలిపి మూత పెట్టుకొని 5 మినిట్స్ తర్వాత ఒక్కసారి మూత తీసి చూడండి. చూడండి పైన బబుల్స్ ఎలా వచ్చాయో. ఆ తర్వాత సిమ్లో ఒక్క 7 మినిట్స్ అలానే ఉంచండి మూత పెట్టి కదపకుండా. 5-7 మినిట్స్ తర్వాత మూత తీసి ఒక్కసారి చూడండి. చూడండి వాటర్ అంతా ఇంకిపోయి కొంచెం వాటర్ కనిపిస్తుంది కదా. సో ఇప్పుడు ఒకసారి మూత పెట్టుకొని ఇంకొక 2 మినిట్స్ సిమ్లోనే పెట్టి ఉంచండి. చూడండి రైస్ ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుందో, ఎంత పొడిపొడిలాడుతూ వచ్చిందో కదండి. ఇది వేడి వేడిగా మంచిగా రైతాతో సర్వ్ చేసుకోండి, టేస్ట్ అద్దరిపోతుందండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.